ఎమ్మెల్సీ సమాయత్త సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు గుంతుల దుర్గేష్ గారు, అదేవిధంగా మిత్రులు రాజమండ్రి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీకి నాకు అత్యంత ఆప్తులు శేషారావు గారికి, అదేవిధంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు సోదరులు బిక్కి నాగేంద్ర గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ దాని కూటమి 7 నెలల పైగా పరిపాలన జరుగుతున్న సందర్భంలో 100 రోజుల్లోనే మనందరం ఇది మంచి ప్రభుత్వం అని మనందరం కూడా చెప్పుకొని బయటకు వచ్చిన పరిస్థితుల్లో ఏదైతే మనకి 164 సీట్లు వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి ఎన్నిక ఈ ఎమ్మెల్సీ ఎన్నిక. ఇక్కడ అందరూ కూడా ఇది మంచి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పెద్దలు చెప్పినట్లు అమరావతి కానీ, పోలవరం కానీ, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ కానీ అన్నీ కూడా శరవేగంగా ఏదైతే మనకు ఇచ్చిన హామీ మేరకు నడుస్తూ ఉన్న పరిస్థితుల్లో ప్రజల సంతృప్తి స్థాయి కూడా ఏ విధంగా ఉందనేది ఈ ఎన్నిక కూడా మనకు రుజువు చేయబోతున్న సందర్భం మనందరం అర్థం చేసుకోవాలి. ఈరోజు పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఓటేయాలంటే నిరుద్యోగులు వేయాలి, ఉపాధ్యాయులు వేయాలి, ఉద్యోగులు వేయాలి, రిటైర్మెంట్ వారు వేయాలి, అదేవిధంగా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఓట్లు నమోదు కాబడ్డాయి. ఈ నియోజకవర్గంలో 8600 సుమారుగా ఓట్లు నమోదైతే పెద్దలు గౌరవనీయులు శేషారావు గారు ప్రతి 40 మందికి, అదేవిధంగా ఒక 10 మంది బూత్ కన్వీనర్ని ఏదైతే ఎన్డీఏ కూటమి తరఫున ఉంచినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎన్నికలంటేనే శేషారావు గారు ఏ విధంగా చేస్తారో మనందరికీ తెలుసు. అలాంటి సమర్థవంతమైన నాయకత్వంలో ఈరోజు అత్యధిక మెజారిటీ నియోజకవర్గంలో రావాలి, రాజమండ్రి పార్లమెంటుకి మంచి పేరు తేవాలని మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. ఇక్కడ వ్యక్తిగతంగా ఎవరికి లాభం కాదు, ఈ తెలుగుదేశం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసమే పనిచేస్తా ఉన్న సందర్భం మనందరం అర్థం చేసుకోవాలి. దాంతోపాటుగా ఎమ్మెల్సీ ఎన్నికలకి అత్యధిక ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, 3 రాజధానులు ముచ్చట పెట్టిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు పెడితే మనకి ఎమ్మెల్సీలో బలం ఉండబట్టి ఆ రోజు ఉన్నటువంటి ఏదైతే ఎమ్మెల్సీ చైర్మన్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మనకి ఏ విధంగా చేసి అడ్డుకున్నటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్సీలో కూడా ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఉందనేది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో పేరాబత్తుల రాజశేఖర్ గారు నిలబెట్టారు, వాళ్లే చూసుకుంటారంటే ఇది రాష్ట్ర ప్రయోజనాలకి, రాష్ట్ర భవితకు కూడా చాలా ప్రాధాన్యత కలిగినటువంటి ఎన్నిక కనుక మీరందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఒకటి రాజశేఖర్ గారికి వేయండి. దాంతోపాటు మొన్న కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఎందుకంటే ఒకటి ఎంతమందికైనా మీరు ఓటు వేయచ్చు నిలబడిన వాళ్ళలో, కానీ వేసే సందర్భంలో 1 2 వేసి 3 మర్చిపోయి 4 5కి వెళ్ళిపోతే అది ఇన్వాలిడ్ అవుద్ది. సీరియల్ సక్రమంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు ఒక్క ఓటేసి వదిలేయండి. లేదు తప్పదు మీకు ఏమన్నా అప్లికేషన్స్ ఉండుంటే, లేదు ఎవరికైనా అప్లికేషన్స్ ఉన్నాయనుకుంటే సీరియల్ మాత్రం ఖచ్చితంగా పాటించాలి. 1 2 3 వేసి వదిలేయచ్చు, లేదంటే 1 2 3 4 వేసి 5 వదిలేసి 6 7 8 9 వేసుకుంటే అది ఇన్వాలిడ్ అవుద్ది. దాని మీద జై పవన్ కళ్యాణ్ అని రాయకూడదు, జై చంద్రబాబు నాయుడు అని రాయకూడదు. అదేవిధంగా బీజేపీ మోడీ గారి గురించి కూడా ఏమీ రాయకూడదు. దాని మీద ఇంటూలు కానీ టిక్కులు కానీ ఏం పెట్టకూడదు. మన పెన్నుతో కూడా అక్కడ మార్కులు వేసే పని లేదు. అక్కడ ఉన్నటువంటి అఫీషియల్స్ మీకు ఒక పెన్ ఇస్తారు, పోలింగ్ ఆఫీసర్స్ ఆ పెన్నుతోనే దానికి మనం దిద్దటం కానీ క్రౌన్ పెట్టేసి ఒకటికి కిరీటాలు పెట్టేసి రకరకాల విన్యాసాలు ఏవి చేయక్కర్లేదు. ఒకటేసి మీరు ప్రశాంతంగా వచ్చేయండి. పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయంలో ఈ రాష్ట్ర భవిష్యత్తులో మీ పాత్ర ఉందని నిరూపించుకునే విధంగా మీరు అందరూ కూడా కృషి చేయండి. మంచి కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులకి అభినందనలు తెలియజేస్తూ ప్రతి చోట కూడా, ఎందుకంటే నిడదవోలుతో మొదలు పెడితే మాకు ఒక ఇబ్బంది ఉంది, విపరీతంగా ఆయన పోలరైజ్ చేస్తారు. ఈ స్థాయిలో మిగతా జరగడం కోసం మేము తిప్పలు పడాల్సి వస్తుంది. దయచేసి మీకు ప్రత్యేకంగా అభినందిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు.